హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. దైవీ గ్రంథాలు దానం చేయటం వల్ల ఎటువంటి ఫలితాలుంటాయి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ithihasalu, మంత్రగ్రంథాలు ఇటువంటివి దానం చేయటం ఎంత అదృష్టం అండి, మహాయోగం అది, చాలా పుణ్యం ఇస్తుంది అది. అసలు పూర్వకాలంలో పెళ్ళైన కొత్తల్లో సత్సంతాన ప్రాప్తికి భాగవత గ్రంథం దానం చేసేవారు. దానివల్ల ప్రద్యుమ్నుడి లాంటి కొడుకులు పుట్టేవారు. Ramayana ఆన్ని పెళ్ళైన సమయంలో ఈ దంపతులకి దానం ఇచ్చారనుకుందాం. అలాంటప్పుడు ఆ Ramayana గ్రంథం ఇచ్చినటువంటి వాళ్ళకి 9 తరాల పాటు నరకం రాదట. ఇప్పుడు ఉదాహరణకి నేను మీ పెళ్ళికి బహుశా ఒక Ramayana నేను దానం ఇచ్చాను అనుకుందాం. దానం అంటే గిఫ్ట్, ఇక్కడ ఇవాళ రోజుల్లో బహుమతులు అనమాట. అలా ఇచ్చాను అనుకుంటే దానివల్ల మా వంశంలో 9 తరాలు కూడా స్వర్గానికి వెడతారు, నరకానికి వెళ్ళరు. అదే మీరు ఎవరికైనా ఒక గ్రంథం దానంగా ఇచ్చారంటే అది పెళ్ళనే కాదు, ఏ సమయంలో అయినా సరే ఏదైనా మంచి పురోహితులకో లేకపోతే ఇంకెవరైనా చదువుకునే పిల్లలకో ఎవరికైనా సరే Ramayana దానం చేస్తే తద్వారా 9 తరాలు మీ వంశంలో వాళ్ళు ఎవరు నరకానికి వెళ్ళరు. పూజితం యద్గృహే నిత్యం శ్రీ భాగవత పుస్తకం ధర్మమర్థంచ కామంచ మోక్షంచ లభతే నరః. ఏ ఇంట్లో అయినా భాగవతం అనే గ్రంథం భక్తితో పూజిస్తే చాలు, ఆ ఇంట్లో ధర్మార్థ కామ మోక్షాలనే 4 లభిస్తాయి. ఇలా ఒకటి కాదు, అసలు పురాణాలన్నింటిలోనూ ఆ విషయం చెప్పారు. కాబట్టి పురాణాది గ్రంథములను దానం చెయ్యడం మంచిది, పుచ్చుకోవడం మంచిది, ఇంట్లో పెట్టి పూజించడం మంచిది, శ్లోకములు వినడం మంచిది, పఠించడం మంచిది, అన్ని రకాలుగాను మంచిది. కనుక ఈ రోజు నుంచి వీలున్న వాళ్ళు గ్రంథము కూడా ఇవ్వండి. మీరు గొలుసు ఇవ్వాలనుకున్నారు, ఆ గొలుసుతో పాటు అదనంగా గీతా ప్రెస్ వాళ్ళు ఎంత చీప్గా ఇస్తున్నారండి నిజంగా మహానుభావులు. ఒక Ramayana, ఒక భాగవతం వాళ్ళ దగ్గర కొని ఇవ్వండి. మహానుభావులు కాకతీయ సిమెంట్స్ వారు వెంకటేశ్వరరావు గారు 18 పురాణాలు వేయించారు. అలాంటి పురాణాలు దానం చేయండి, ఎంత పుణ్యం వస్తుంది. ఈ మధ్యకాలంలో చాలామంది పురాణాలను శ్రద్ధగా అచ్చు వేయించి ఇస్తున్నారు, అది చాలా పుణ్యం. ఇచ్చేవాడికి పుచ్చుకునేవాడికి అందరికీ పుణ్యం వస్తుంది. కాబట్టి పెళ్ళిళ్లలో వీటిని కూడా ఇవ్వండి, తక్కిన ఇవ్వడం మానకండి, వాటితో పాటు ఈ గ్రంథములను కూడా ఇవ్వండి. అలాగే ఏదైనా పాప పరిహారం కోసం కూడా ఇప్పుడు అర్చక స్వాములకు గోదానాదులు అవి ఎలా చేస్తున్నాం మనం, మహానుభావులైన పురోహితులకి మనం ఆ దానాలు ఎలా చేస్తున్నాం, అలాగే ఈ గ్రంథదానం కూడా చెయ్యండి, దానివల్ల చాలా లాభం ఉంది. సారస్వత దానం అంటారు దీనిని, ఏకంగా సరస్వతి సంబంధ దానం కింద లెక్క. కాబట్టి దైవీ గ్రంథాలనే చేయని వాడి. అక్కడ మీరు మంచి ప్రశ్న వేశారు. దైవీ గ్రంథములు అంటే దేవతలకి సంబంధించిన సారస్వత గ్రంథాలు అన్నారు. అంతేకాని భయంకరమైనటువంటి సస్పెన్స్ నవల్స్, థ్రిల్లర్ నవల్స్ ఇస్తే మళ్ళీ ప్రయోజనం ఉండదు దానివల్ల. ఎందుకంటే భాగవతంలో ఆ మాట చెప్పాడు, హరినామస్తుతి చేయు కావ్యము సువర్ణ అంభోజహంసావళి సురుచిభ్రాజితమై తనర్చు.
హరినామస్తుతి చేయు కావ్యము సువర్ణాంభోజ హంసావళి సురుచిభ్రాజితమైన మానస సరస్ఫూర్తిన్ వెలుంగొందు. శ్రీహరినామస్తుతి లేని కావ్యము విచిత్రార్థాన్వితం వయ్యో శ్రీకరమై ఉండదు అయోగ్య దుర్మలినవత్ కాకోలగర్తాకృతి. నారద మహర్షి ఈ పద్యాన్ని వ్యాసుడికి చెప్పాడు భాగవతం ప్రథమ స్కంధంలో. ఏమన్నాడో తెలుసా? వ్యాస, ఏ పుస్తకం పుస్తకం, ఏ పుస్తకం పుస్తకం కాదు. పుస్తకంలో హరికథ, హరినామస్మరణ ఉండాలి. హరినామస్మరణ, హరిస్మరణ, హరికథ, హరికి సంబంధించిన లీలలు, ఇవన్నీ రాయబడినటువంటి పుస్తకము కైలాస పర్వతములోని మానస సరోవరం వంటిది. కైలాస పర్వతంలో మానస సరోవరం ఉందా? ఆ మానస సరోవరంలో ఏముంటాయి? నిర్మలమైన స్వచ్ఛమైన నీరు ఉంటుంది. ముందు బంగారపు రంగులో తామర పువ్వులు ఉంటాయి, హంసలు తిరుగుతాయి అందులో. అంత పవిత్రమైన కైలాస పర్వతంలోని మానస సరోవరం ఎంత గొప్పదో హరికథలు ఉన్న గ్రంథం అంత గొప్పది. హరినామస్మరణ లేని గ్రంథం ఉందనుకుందాం. ఆ కథలో ఎన్ని సస్పెన్సులున్నా, మలుపులున్నా, థ్రిల్లర్స్ అంటామే మనం ఇంగ్లీష్లో, అలాంటివి ఎన్నో ఉన్నా అది పనికి మాలిన కథ అన్నాడు. నేను చెప్పలేదు ఇది, పోతన గారి భాగవతంలో పద్యం. పోని చెప్పింది అన్న పోతన గారా? నారదుడు చెప్పిన మాట చెప్పాడు, వ్యాసుడికి చెప్పిన మాట. అర్ధరాత్రి అమావాస్య 12 గంటలు కొట్టింది, కాకులు కావన్నాయి, గొడ్ల గోపలు గోయిన. అర్ధరాత్రి అన్ని 12 అంటే కాకులు ఎందుకు అరుస్తాయి అసలు? దానికి మనుషులు అరుస్తారు. కానీ ఇలాంటి కథలు అప్పుడు తెరుచుకుంది తలుపు అన్నాం అనుకోండి, వినడానికి ఓహో అనిపిస్తుంది, చూడ్డానికి సినిమాల్లో బాగానే ఉంటుంది. కానీ ఆ కథల్ని దానం చేస్తే ఇచ్చినవాడు పుచ్చుకున్నవాడు నరకానికి పోతాట. ఈ మాట నారదుల వారు చెప్పారు వ్యాసునికి భాగవతంలో. ఈ హరినామస్మరణ లేకుండా కేవలం ఇలాంటి వర్ణనలు మాత్రమే ఉండేటటువంటి పుస్తకములున్నాయే అవి శ్రీకరమయ్యుండద యోగ్య దుర్మలినవత్ కాకోలగర్తాకృతి. హరినామస్మరణ లేని కావ్యములో ఎన్ని విచిత్రమైన అర్థములున్నా, ఎన్ని కథలున్నా, ఎంత ఆశ్చర్యం కలిగించే కథ ఉన్నప్పటికీ అది పనికి మాలిన మురికి నీటి గుంట. ఇందాక ఏమన్నాడు? హరిస్మరణ ఉంటే మానస సరోవరం, అది మానస సరస్సు, ఇది మురికి నీటి సరస్సు. మురికి నీటి సరస్సులో ఏముంటాయి? నీరు నిలవండి పచ్చగా అయిపోయి దుర్వాసన వచ్చి నీటి కాకులు నివసిస్తాయి. బొంత కాకులు, నీటి కాకులు నివసించే మురికి నీటి సరస్సుకి హంసలు నివసించే కైలాస పర్వతంలోని నిర్మలమైన నీటితో బంగారు తామర పువ్వులతో ఉన్న మానస సరస్సుకి ఎంత తేడా ఉంది? అలాగే దైవీ గ్రంథాలకి అదైవీ గ్రంథాలకి అంత తేడా ఉంది. కాబట్టి దైవీ గ్రంథాలే దానం చేయాలి, కానీ ఈ మురికి నీటి సరస్సులు దానం చేస్తే చాలా ప్రమాదం. అవన్నీ డంప్ యార్డ్కి వెళ్ళిపోవాలన్నమాట ఈ మిగతా కథలన్నీ కూడా.
మరి ఉత్తరం చూద్దాం.